ఈరోజు కడప నియోజకవర్గం కడప మున్సిపాలిటీలో నాగరాజుపేటలో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా నేను ఇంటింటికి పోతున్నప్పుడు ప్రతిస్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న ప్రభుత్వం దిగిపోవాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ముఖాలలో కనపడుతుంది. ఎందుకంటే ఈ ఐదేళ్ళు పేద మధ్యతరగతి కుటుంబాలను ఏ విధంగా ఇబ్బంది పెట్టినారో మీ అందరికీ తెలిసిన విషయమే. కరెంట్ ఛార్జీలు, బస్ ఛార్జీలు, గ్యాస్ ధరలు, ఇంటి పన్ను, చెత్త పన్ను, ఇట్లా మరీ మున్సిపాలిటీలలో పేద మధ్యతరగతి కుటుంబాల మీద భారం మోపినారు ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు దింపాలా అనేది ప్రజలందరూ ఆశగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మే పదమూడవ తేదీన జరగబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా కడప పార్లమెంట్ అభ్యర్థిగా నాకు, కడప నియోజకవర్గ అభ్యర్థిగా రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి ఓట్లు వేయాలని మేము మా మేనిఫెస్టోను, తెలుగుదేశం మేనిఫెస్టోను కూడా ప్రజల్లోకి తీసుకొని పోయి పూర్తిగా వివరించి చెప్తా ఉన్నాము. సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనే ఒక ప్రకటన పెట్టుకొని మేము ముందుకు సాగుతూ ఉన్నాము. అక్కడ పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇవ్వడం కానీ, ఈరోజు చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం కానీ, ఈరోజు ఏ విధంగా నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ నిరుద్యోగ భృతి ఇస్తూ యువగళంలో నారా లోకేష్ బాబు గారు ప్రకటన చేయడం జరిగింది. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చే కల్పించి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈరోజు కడప జిల్లా ప్రజలు, కడప జిల్లా సంబంధించిన నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగా ఉండారో మీ అందరికీ తెలిసిన విషయమే. కడప జిల్లా దాదాపు పదిహేడు లక్షల ఓటర్లు ఉండారు. ఈ పదిహేడు లక్షల ఓటర్లకు కనీసం వెయ్యి ఉద్యోగాలు ఇప్పించిన పాపాన ఈ ప్రభుత్వం పోలేదు. పేరుకేమో సొంత జిల్లా ముఖ్యమంత్రి, ఎంపీగా అవినాష్ రెడ్డి కొనసాగుతూ ఉన్నారు. వెయ్యి ఉద్యోగాలు ఇప్పించలేని పరిస్థితిలో ఈ ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు ఉండారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రతి విషయంలో, రైతుల విషయంలో ఫెయిల్యూర్ అయిపోయింది. ఈరోజు ఉద్యోగాల కల్పనలో ఫెయిల్యూర్ అయిపోయింది. ఉన్న ఉద్యోగస్తులకు టయానికి జీతాలు ఇవ్వడంలో కూడా ఈ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయింది. కాబట్టి ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కడప పార్లమెంట్ పరిధిలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎంపీగా మేము జెండా ఎగర ఎగరేస్తున్నాము. అట్లనే కడప నియోజకవర్గంలో కూడా రెడ్డప్ప గారు మాధవిరెడ్డి గారు కూడా నియోజకవర్గం పరిధిలో తెలుగుదేశం జెండా ఎగరేస్తారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
అన్న, విడివిడిగా ప్రచారం చేస్తున్నారు, దానికి కారణం ఏమన్నా?
ఎవరెవరు?
ఇప్పుడు మీరు
ఏం కలిసే చేస్తాను అందరం కలిసి.
అలా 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 విడివిడిగా అనేది యాక్చువల్గా అది ఎందుకు సిల్లీ క్వశ్చన్ మాదిరి ఉంది. టైం తక్కువ ఉంది. మేము డోర్ టు డోరు నేను రెండు ఓట్లు అడుగుతూ మాధవక్క గారి టైంని నేను తీసుకొని చేస్తున్నాము. ఆ అక్క అక్కగారు కూడా నా తరపున ఓటు అడగడం జరుగుతూ ఉంది. ఇది అసందర్భమైన క్వశ్చన్ యాక్చువల్గా.
కలిసే.